Welcome to Ramya Talks official. కర్ణుడి గురించి కొన్ని ముఖ్యమైన ఫ్యాక్ట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్ణుడు యుధిష్ఠిరుని కంటే తెలివైనవాడు. దుర్యోధనునికి ప్రాణ స్నేహితుడు కర్ణుడు. పాచికలు ఆడే సమయంలో దుర్యోధనుడికి ఒక పని కోసం బయటకు బయలుదేరాడు. దుర్యోధనుని భార్య కర్ణుడితో పాచికలు ఆడే సమయంలో అనుకోకుండా వారిద్దరూ బట్టలలో చిక్కుకుపోయారు. దుర్యోధనుని భార్య ముత్యాల హారం తెగి కిందకు పడిపోయింది. ఆ క్షణంలో లోపలికి వచ్చిన దుర్యోధనుడి వారిద్దరిని అనుమానించకుండా నవ్వుతూ ఆటను కొనసాగించాడు. భార్య అడిగింది, మీకు ఎలాంటి అనుమానం రాలేదా అని. కర్ణుడు నాకు ప్రాణ స్నేహితుడు, స్నేహాల్లో అనుమానాలకు ఆస్కారం లేదని బదులిచ్చాడు దుర్యోధనుడు. ఒక గొప్ప నమ్మకాన్ని పొందుపరుచుకున్నాడు కర్ణుడు. మహాభారతంలోని చాలా విషాదాల కంటే కర్ణుడి జీవితంలోనే ఎక్కువ విషాదాలున్నాయి. కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు గెలుస్తారని కర్ణుడికి ముందుగానే తెలుసు. కర్ణుడు శ్రీకృష్ణుడు సృష్టి అని కొన్ని సిద్ధాంతాలు చెబుతున్నాయి. ఇలాంటి మరెన్నో ఫ్యాక్ట్స్ కోసం Ramya Talks official ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.